హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మనం చికెన్ మకరోని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టుకున్నాను. గ్యాస్ పైన పొయ్యి వెలిగించుకుని దాంట్లో కా కొద్దిగా నూనె పోసుకున్నాను. నూనె పోసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలు బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. బాగా వేపుకుందాం. వేపుకున్న తర్వాత శుభ్రం కడిగి పెట్టుకున్న చికెన్ని నేనైతే ఉల్లిపాయలు వేపుతున్నాం కదా, అందులో వేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు అవి కూడా చికెన్ కూడా బాగా వాటర్ అంతా పోయే వరకు బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత చికెన్ అయితే వాటర్ పోయింది. ఇప్పుడు మనం అయితే దాంట్లోకి నిమ్మకాయ, మాజీ, చెక్క, బిర్యానీ ఆకు, మాజీ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో అయితే ఒక packet tomato packet tomato paste packet packet అంతా వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఒకసారిగా శుభ్రం కలిపేసుకొని బాగా కలిపేసుకుని టమాటా పేస్ట్ ఆ ముక్కలకు పట్టేంత దాకా కలుపుకుందాం. అయితే ఇప్పుడైతే మనం కలుపుకునేటప్పుడు ఆ టమాటా పేస్ట్ అలాగే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది వేడికి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం. మనం అయితే కోసి పెట్టుకున్న కాయగూరలో బంగాళదుంపలు, క్యారెట్, క్యాప్సికమ్ అయితే ఇంట్లో ఉన్నాయి, అవే కోసి వేసాను నేనైతే. బాగా కలుపుకుంటాను ఇప్పుడు టమాటా పేస్ట్లోకి బాగా మిక్స్ అయ్యేదాకా. తర్వాత ఇప్పుడు కావాల్సిన మసాలాలు చూద్దాము. మిరియాల పొడి, జీలకర్ర, గరం మసాలా, భరత్, కారీ, ఉప్పు ఈ సరిపడా వేసుకుంటున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఇప్పుడు వాటిలో ముక్కలకు పట్టేంత వరకు కలుపుకుందాం. ముక్కలు పట్టేంత వరకు కలుపుకొని బాగా వేపుకుందాం. తర్వాత ఇప్పుడు నేను ముందుగా అయితే రెండు టమాటాలు మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. అదే ఆ టమాటా పేస్ట్ అందులో వేసుకుని బాగా కలుపుకుంటాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఆ కలర్ అయితే చేంజ్ అయిపోద్ది, అది రెడ్ కలర్లో మారిపోద్ది అదంతా. ఇప్పుడు మనం అయితే బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది ఒక ఐదు నిమిషాలు ఉంచితే అది కొత్త కొత్తగానే ఉడుకుతుంది కదా. ఆ ఉడికే టైంలోనైతే నేనైతే వాటర్ పోసుకుంటాను. వాటర్ సగం వాటర్ పోసుకుంటాను. నేను మకరోని వేస్తాను కాబట్టి ఎక్కువగా అయితే వాటర్ పోసుకుంటాను. మకరోని ఉడకాలి కదా, ఎందుకంటే మకరోని కూడా దగ్గరికి అవ్వకూడదు. మకరోనీలో కూడా కొద్దిగా వాటర్ ఉండాలి, అందుకనేసి ఎక్కువ వాటర్ పోసుకున్నాను నేనైతే. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్కర్ కాబట్టి బాగా బిగించేసాను. చికెన్ అయితే పదే పది నిమిషాలు అంతే, పది నిమిషాల్లో ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనము అది తీసుకున్నాక అందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మకరోని ప్యాకెట్ ఒకటి తీసుకుని వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేసాను. దానికి బాగా కలుపుకొని మూత పెట్టేసాను. మూత పెట్టేసిన తర్వాత ఉడికిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో పోసాను. ఎందుకంటే మా మేడం వచ్చింది, అందుకని నేను కుక్కర్ మూత తీసేటప్పుడు చూపించలేదు. సారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.